హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akka ను. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా ఇవి విరిగిపోకుండా ఎంతో క్రిస్పీగా వస్తాయి. ఒకసారి చేసి పెట్టుకుంటే 15 రోజులైనా నిల్వ ఉంటాయి. నోట్లో వేసుకుంటేనే ఎంతో క్రంచీగా, ఎంత క్రిస్పీగా, ఎంత బాగా వచ్చాయో ఒకటి తుంచి చూపిస్తాను చూడండి. ఆయిల్లో వేసినప్పుడు విరిగిపోవడము లేదా ఆయిల్ ఎక్కువగా పీల్చుకోవడము ఇలాంటివి ఏమీ లేకుండా చేసుకోవచ్చు. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, అప్పుడు మీరే అంటారు ఎంత బాగున్నాయని. ఎలా తయారు చేసుకుందామో చూద్దాం రండి. కొలుచుకోవడానికి ఏదైనా ఒక కప్పు కానీ గ్లాస్ కానీ ఏదో ఒకటి తీసుకోండి. అన్నింటిని వాటితోనే తీసుకోండి. మైదా పిండి 1 కప్పు, చక్కెర హాఫ్ కప్, నెయ్యి 4 టేబుల్ స్పూన్లు, ఉప్పు చిటికెడు.
మైదా పిండి 2 కప్స్,
స్వీట్ ఐటమ్స్ చేసేటప్పుడు చిటికెడు ఉప్పు వేసినట్లయితే మరింత రుచి వస్తాయి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో హాఫ్ కప్పు చక్కెర వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోండి. హాఫ్ కప్ చక్కెర మిక్సీ చేసుకున్నప్పుడు ముప్పావు కప్పు పొడి అవుతుంది. ఇలా మెత్తగా మిక్సీ చేసుకున్న దాన్ని పక్కన పెట్టండి. ఒక వెడల్పాటి ప్లేట్ తీసుకుని అందులో 2 కప్పుల మైదా పిండి తీసుకొని మైదా పిండిని జల్లించి తీసుకోండి. చిటికెడు ఉప్పు వేసుకొని స్వీట్ ఐటమ్స్ చేసేటప్పుడు ఉప్పు వేసుకోవడం వల్ల మరింత రుచిగా ఉంటాయి. 4 టేబుల్ స్పూన్ల నెయ్యి కానీ డాల్డా కానీ నూనె కానీ ఏదో ఒకటి వేసుకోండి. వేడి చేసి మాత్రం వేసుకోవద్దు. ఇలా వేసుకున్న తర్వాత వీటన్నింటిని ఒకసారి బాగా కలుపుకోండి. పిండిని ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తాయి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత చేతితో ఇలా చూస్తే ముద్దలాగా రావాలి. ఇలా వచ్చినట్లయితే మనం చేసే ఈ శంకరపాలి విరిగిపోకుండా బాగా వస్తాయి. మిక్సీ చేసుకున్న చక్కెర పొడిని ఇందులో వేసుకొని మరొకసారి పిండినంత బాగా కలుపుకోండి. పొడి పదార్థాలన్నింటిని ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ పిండిని బాగా కలుపుకోండి. నీళ్లు ఎక్కువగా పట్టవు, చూసి వేసుకోండి. నీళ్లు కొద్ది కొద్దిగా వేసి మాత్రమే కలుపుకోండి. పావు కప్పు నీళ్లు మాత్రమే పడతాయి. పిండిని లూజుగా మాత్రం కలుపుకోవద్దు, కొద్దిగా గట్టిగానే కలుపుకోండి. మనం పూరీకి పిండికి ఎలా తడుపుకుంటామో అలా తడుపుకోండి. ఇలా పిండిని బాగా కలుపుకున్న తర్వాత పిండిని 2 సమాన భాగాలుగా చేసుకొని రౌండ్గా చేసుకున్న ఒక పిండి ముద్దను తీసుకొని స్టీల్ ప్లేట్ కానీ లేదా చపాతీలు చేసేది కానీ తీసుకొని ముందుగా మనం తయారు చేసుకున్న పిండి ముద్దను పెట్టుకొని ఇలా రౌండ్గా చేసుకోండి. మరీ పల్చగా కాను మరీ మందంగా కాను లేకుండా చూసుకోండి.
వీడియోలో చూపిస్తున్నంత మందంగా ఉండేటట్లు చూసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ముందుగా అంచులను కట్ చేసుకొని, ఇలా కట్ చేసుకున్న అంచులను వేస్ట్ కాకుండా పిండిలో కలుపుకొని మళ్ళీ చేసుకోండి. ఇలా స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి నిలువుగా ఒకసారి అడ్డంగా కట్ చేసుకోండి. స్క్వేర్ షేప్లో కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న వాటన్నింటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. వీటిని డైమండ్ షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న వాటన్నింటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అలాగే మిగతా పిండిని కూడా ఇలాగే చేసుకొని ఇలా కట్ చేసుకోండి. ఇలా ఒకసారి చేసి పెట్టుకుంటే వీటిని 15 రోజులైనా నిల్వ ఉంటాయి. ఇలా చేసుకున్న వాటన్నింటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకోండి. అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ తీసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత మంటను మీడియం హీటులో పెట్టుకొని ముందుగా మనం చేసుకున్న వాటిని ఇందులో ఒక్కొక్కటిగా వేసుకొని కాల్చుకోండి. వేసిన వెంటనే గరిటె పెట్టి కలపవద్దు. ఒక సైడు కొద్దిగా కాలిన తర్వాత మరొక సైడు తిప్పి వేసుకోండి. వీటిని ఈ కలర్లో ఉన్నప్పుడే తీసుకోండి, మరీ ఎర్రగా కాల్చుకోవద్దు. చల్లారిన తర్వాత మరి కాస్త కలర్ వస్తాయి. వీటిని నూనెలో నుంచి తీసేటప్పుడు మెత్తగా అనిపిస్తాయి, చల్లారిన తర్వాత క్రిస్పీగా ఉంటాయి. అలాగే మిగతా వాటన్నింటిని కూడా వేసి కాల్చుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఒక ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. మీరు కూడా ఈ శంకరపాలిని తప్పక ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేసి చెప్పండి. వీటిని ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా ఎంతో పర్ఫెక్ట్గా చేయగలరు. ఒకటి తుంచి చూపిస్తాను చూడండి, ఎంత క్రిస్పీగా ఎంత బాగా వచ్చాయో. మీరు కూడా తప్పక ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. దసరా సెలవులకు పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఇలా ఏదో ఒకటి అడుగుతూ ఉంటే ఇలా రెండు రకాలు చేసి పెట్టాను. ఒకటి శంకరపాలి రవ్వతో చేసుకునే స్టిక్స్. వీటిని ఎక్కువగా మనం బియ్య పిండితో మైదా పిండితో చేసుకుంటుంటాము. ఒకసారి ఇలా రవ్వతో తప్పక ట్రై చేయండి, ఎంతో బాగుంటాయి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 1.5 కప్పు బొంబాయి రవ్వ లేదా దీన్నే సూజీ అంటారు. దీన్ని తీసుకొని మెత్తగా మిక్సీ చేసుకోండి. ఒక వెడల్పాటి ప్లేట్ తీసుకొని మిక్సీ చేసుకున్న దాన్ని ఇందులో వేసుకోండి. రవ్వను ఎంత మెత్తగా మిక్సీ చేసుకున్నా కొద్దిగా రవ్వ రవ్వలాగే ఉంటుంది. హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, 2 టేబుల్ స్పూన్స్ నువ్వులు, 1 tablespoon chilli flakes, 1 tablespoon వాము. పొడి పదార్థాలన్నింటిని ఒకసారి బాగా కలుపుకోండి. 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేడి చేసుకొని వేసుకోండి. అంతా బాగా రఫ్ చేస్తూ కలుపుకోండి. ఇలా కలుపుకున్న దాంట్లోకి గోరువెచ్చటి నీళ్ళు కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోండి. పిండిని పూరీ పిండిలాగా కలుపుకోండి, లూజుగా మాత్రం కలుపుకోవద్దు. ఇలా కలుపుకున్న పిండిని 10 నిమిషాలు పక్కన పెట్టండి. ఎందుకంటే ఇందులో రవ్వ వేసాం కాబట్టి కొద్దిగా నానుతుంది. 10 నిమిషాల తర్వాత మూత తీసి సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు వేసుకొని మరొకసారి పిండిని అంతా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న పిండిని 2 సమాన భాగాలుగా చేసుకోండి. ఇప్పుడు ఒక రౌండ్గా చేసుకున్న పిండి ముద్దని తీసుకొని పొడి పిండిని చల్లుకుంటూ రౌండ్గా చేసుకోండి. మరీ పల్చగా కాను మరీ మందంగా కాను చేసుకోవద్దు. వీడియోలో చూపిస్తున్నంత ఉండేటట్లు చేసుకోండి. అంచులను కట్ చేసుకోండి. వేస్ట్ కాకుండా మళ్ళీ మిగిలిన పిండిలో వేసుకొని కలుపుకోండి. ఒకసారి నిలువుగా కట్ చేసుకొని మరొకసారి చూపుడు వేలంత ఉండేటట్లు కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న వాటన్నింటిని ఒక ప్లేట్లో తీసుకోండి. అన్నీ ఒకే సైజులో ఉండేటట్లు కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న వాటన్నింటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ తీసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత మంటను మీడియం హీటులో పెట్టుకొని ముందుగా మనం చేసుకున్న వాటిని ఒక్కొక్కటిగా అందులో వేసుకోండి. వేసిన వెంటనే గరిటె పెట్టి కలపవద్దు. ఒక సైడు కొద్దిగా కాలిన తర్వాత మరొక సైడు తిప్పి వేసుకోండి. అలాగే రెండు వైపులా కాల్చుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అక్క ఇవి కాలినది లేనిది ఎలా తెలుస్తుంది అంటే నూనెలో ఉండే నురుగంత తగ్గిపోయినట్లయితే కాలినట్లు. అలాగే మిగతా వాటన్నింటిని కూడా వేసి కాల్చుకోండి. ఇలా కాల్చుకున్న వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకోండి. 20 రోజులైనా నిల్వ ఉంటాయి. మరి మీరు కూడా తప్పక ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి. మీరు ఇచ్చే ఆ లైకే మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. Thank you for watching.